అంటే అంతర్లీనంగా ఇప్పుడు మధుయాష్కి గారు కూడా ఓసీలకు ఒక న్యాయము, మల్లన్నకు ఒక న్యాయము అంటూ బహిరంగంగా పార్టీలో ఉండే మాట్లాడారు. అంటే ఏ పార్టీలో ఉన్నా మీకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారనేది ప్రత్యక్షంగా కనిపిస్తుంది, అందులో దాపరికం లేదు. మధుయాష్కి గారి వ్యాఖ్యల్ని మీరు ఎట్లా తీసుకుంటారు?
అంటే ఆయన ఓపెన్గా మాట్లాడిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 50 కోట్లు పెట్టి నువ్వు పీసీసీ కొనుక్కొచ్చుకున్నావని ఆయన ఓపెన్గా తిట్టాడు. వాళ్ళ సోదరుడు రాజగోపాల్ రెడ్డి అయితే ఏకంగా రేవంత్ రెడ్డి గారిని బ్లాక్ మెయిలర్, దొంగ అని సంబోధిస్తూ ఆయనను తిట్టిండు. జగ్గారెడ్డి గారు రేవంత్ రెడ్డి గారిని తిట్టిండు. చిన్నారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏది వనపర్తి ఎమ్మెల్యేను తిట్టిండు. వీళ్ళు తిడితే, వీళ్ళు వ్యతిరేకిస్తే వీళ్ళకి ఎలాంటి షోకాజ్ నోటీసులు లేవు. నేను పార్టీ నిర్ణయాన్ని కాకుండా ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తే నాకు show cause notice suspend. So ఒక తప్పుని తప్పని చెప్పినటువంటి నాయకుడు మధు యాష్కి.
అంటే వాళ్ళు పావులు పావులు కరుచుకుంటే విషం ఉండదు అంటారు కదా, రెడ్లు రెడ్లు తిట్టుకుంటే వాళ్ళకి ఏమనిపించలేదు కావచ్చు.
అంటే అది కొంతకాలం వరకే ఉంటుంది. ఇది ప్రజలు గమనించారు. ప్రజలు గమనించి మీకో న్యాయము, వీళ్ళకో న్యాయం, మాకో న్యాయము అనేటువంటి చర్చ ప్రజల్లో మొదలైంది కదా. ఆ చర్చనే రేపు వాళ్ళ అహంకారాన్ని దించుతారు.
మధుయాష్కి గారి వ్యాఖ్యల తర్వాత ఒక గ్రౌండ్ లెవెల్ ఒక డిస్కషన్ స్టార్ట్ అయిందన్న. teenmar mallanna బీజేపీకి పోతాడా, బీఎస్పీకి పోతాడా, జనసేన టీడీపీకి పక్కన పెడితే ఒక పార్టీ పెట్టబోతే మాత్రం చాలా పెద్ద తలకాయలు చాలా పెద్ద పెద్ద పార్టీల్లోంచి బయటికి పోవడానికి సిద్ధంగా ఉన్నాయి అనే వాదన వినిపిస్తుంది.
అంటే విషయం ఏంటంటే ఇప్పుడు మా ముందు ఎన్నికలు లేవు కాబట్టి మాకు ఇప్పుడు రాజకీయ పార్టీతో పెద్దగా పని లేదు. వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులను దించి బరిలో మా సత్తా చాటినాం. ఇవాళ 8 ఎమ్మెల్సీలు ఉంటే 50% వాటా బీసీలకు దక్కేలా చేసినాం, ఒకటి ఎస్సీ ఎస్టీలకు దక్కేలా చేసినాం. అంటే ఎన్నికలు వచ్చినప్పుడు ఆ పందాలోకి దిగుతాము, ఎట్లా దిగుతాం, ఏ వేదిక మీద నుంచి దిగుతాం అనేది అది అప్పుడు నిర్ణయం తీసుకుంటాం. కానీ ఖాళీగా ఉండం కదా, భావజాల వ్యాప్తి కోసం వర్క్ చేస్తాం కదా. కాబట్టి ఈ పనిలో మాత్రమే మా దీర్ఘకాలిక పని ఇది. మధ్యలో వచ్చేటువంటి ఎలక్షన్ మధ్యలో ఎదుర్కొంటాం. ఈ మధ్యలో ఈ 3 ఏళ్ల మధ్యలో ఏమైనా బై ఎలక్షన్స్ అవి వస్తే ఖచ్చితంగా ఎదుర్కొంటాం.
అంటే వ్యక్తి ఇండివిజువల్గా ఎదుర్కొంటారా అన్న ఒక పార్టీ ఉండాలి కదా, మనం ఎంతటి వాళ్ళమైనా ఒక పార్టీ పునాది ఉండాలి కదా మనం.
ఎస్, నేనేమంటున్నా, ఇప్పుడు పూల రవీందర్ గారు పోటీ చేసినారు, పార్టీ నుంచి చేయలేదు, బీసీ నినాదం నుంచి చేసినారు. ఇక్కడ హరికృష్ణ గారు చేసినారు. హరికృష్ణ గారు బీఎస్పీ బీఫామ్ తీసుకున్నప్పటికీ అది సీరియల్ నెంబర్ కోసం తీసుకుంది, కానీ ఆయన వాదమంతా బీసీ వాదం చుట్టే జరిగింది. సో నీవు ఎన్నికల గోదాల్లోకి దిగాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక వ్యవస్థ నుంచే దిగుతారు. అది బీసీ నినాదమా ఇంకోటా ఇంకోటా. కానీ అప్పుడు రాజకీయ పార్టీలు ఏం చేయాలి? బీసీ అభ్యర్థులకి బీఫామ్లు ఇవ్వాలి కదా. బీసీ అభ్యర్థులకి ఇప్పుడు ఓసీ అభ్యర్థికి బీఫామ్ ఇస్తే మొన్న ఓడిపోయా, బీసీ అభ్యర్థికి ఇచ్చింటే ఆ సీటు గెలిచేది.
ఇదైతే అవగతమైంది కదా పార్టీలకు. రేపు పొద్దున ఏడు ఎన్నికలు జరిగినా బీసీలకు ఇవ్వాల్సిందే, ఎస్సీలకు ఇవ్వాల్సిందే, ఎస్టీలకు ఇవ్వాల్సిందే, బీఫామ్లు ఇక తప్పదు. మనం నిలబడితే ఈ బీసీలంతా ఓడగొట్టే పరిస్థితి ఉందన్న తర్వాత ఎన్నికలు పోటీ చేసి వాళ్ళు ఎందుకు ఓడిపోతారు? బీసీలకు ఇస్తారు. అది శుభ పరిణామమే కదా.
అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు రీసెంట్గా ఒక వ్యాఖ్య చేశారు, కాంగ్రెస్లో బీజేపీ బి వాళ్ళు ఉన్నారు, ఆ వర్గం ఒకటి ఉన్నది అనేది. ఈ వ్యాఖ్యల్ని మీరు ఎట్లా చూస్తారు? ఎవరు అయ్యి ఉంటారు అనుకుంటున్నారు?
అంటే ఒకటి, కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీని వాడుకొని బయటకు పోయి ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా రచనలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని చూస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇందులో రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు గుజరాత్లో ఒక సమావేశంలో అన్నట్టుగా నాకు తెలుసు. ఆ గుజరాత్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది బీజేపీ కోసం పనిచేస్తున్నట్టుగా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను దేశవ్యాప్తంగా జరిగినటువంటి వ్యాఖ్యలుగా అందరు దాదాపుగా చూసిరు, దానికి కొంత ఉండొచ్చు కూడా. సేమ్ టైము ఆ వ్యాఖ్యలని తెలంగాణ ముఖ్యమంత్రి వరకు కూడా తీసుకురాగలిగారు దిగ్విజయంగా. భారతీయ జనతా పార్టీకి పరోక్షంగా రేవంత్ రెడ్డి గారు సహకారం అందిస్తా ఉన్నాడు కాబట్టి ఆయన హెచ్చరించింది ఇలాంటి వాళ్ళని అనేటువంటి ఒక చర్చ జరిగింది. దానికి మరి ఏం కారణాలు చూపిస్తారంటే కారణాలు కూడా లేకపోలేదు, ఉన్నాయి. మహబూబ్ నగర్ సొంత పార్లమెంట్లో రేవంత్ రెడ్డి గారి పార్లమెంట్లో బీజేపీ గెలవడం, రేవంత్ రెడ్డి గారి సిట్టింగ్ ప్లేస్లో బీజేపీ గెలవడం, రేవంత్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్న చేవెళ్ళ సీట్లో బీజేపీ గెలవడం, ఇవన్నీ పక్కన పెడితే ఎమ్మెల్సీ అప్పుడు వెళ్ళి ఏకంగా మా అభ్యర్థి గెలిచినా గెలవకపోయినా ఒకటే అని చెప్పి పరోక్షంగా బీజేపీ అభ్యర్థి గెలవడానికి సహకరించడం, ఇవన్నీ ఓవైపు పెడితే నేను ఏబీవీపీ ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినా అని చెప్పి ఆయనే చెప్పుకోవడం,
ఎమ్మెల్సీ ఎప్పుడు వెళ్ళేవా? మోడీ గురించి ఈ మధ్య కాలంలో కొంచెం పాజిటివ్.
పొగడడం, మోడీకి తెలంగాణ పట్ల ప్రేమ ఉందని చెప్పడం, ఈ అన్ని పరిణామాలు చూస్తుంటే ఇతని పైన కూడా కొంత డౌట్ వస్తూ ఉంది. అది డౌట్ వస్తూ ఉంది.
కానీ రాష్ట్ర ప్రయోజనాల రీత్యా అనే వాదన ఆయన ఎంచుకోవచ్చు.
ఆయన ఎంచుకున్నాడు కూడా, నేను రాష్ట్ర ప్రయోజనాల కోసం 99 సార్లు ఢిల్లీకి పోతాను చెప్తాను, పోవచ్చు, తప్పేముంది, పోవచ్చు. కానీ మీరు చేస్తున్నటువంటి చర్యలు ఈ అనుమానాలకు తావిస్తా ఉన్నాయి.
అన్న నిన్నగాక మొన్న పద్మశాలి మీటింగ్కు పోయారు సీఎం రేవంత్ రెడ్డి గారు. పోయి మేము కులగణన 2011లో చేసినప్పుడు 51% బీసీలు ఉంటే మేము 56 పాయింట్ చిల్లర మేము చూపినాం. తర్వాత 21% ఓసీలు ఉంటే మేమేమో దాన్ని 15% చూపినాం. మేము ఓసీల లెక్క ఎక్కువ చూపినాం అంటున్నారు, బీసీల లెక్క తక్కువ అంటున్నాం. మేము కరెక్ట్ లెక్క చూపినాం. ఎందుకు
మరి ఆయన మాట ప్రకారం బీసీలు పెరిగి ఓసీలు ఎట్లా తగ్గిపోతారు మరి? అదన్న చెప్పు. ఇప్పుడు అక్కడ మాట విషయం ఏంటంటే ఈ బూరిడి కొట్టించే మాటలు వద్దు ముఖ్యమంత్రి గారు.
చచ్చిపోయి ఉంటారు అంటే
నువ్వు ఓపెన్గా చర్చకు సిద్ధమా? అది తప్పు అని నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. నా పైన అనేకమైన ఒత్తిడి ఉంది అని చెప్తా ఉన్నావు. కులగణన చేయకుండా నీ పైన ఒత్తిడి పెట్టిన వాళ్ళు ఎవరో వాళ్ళ పేరు చెప్పు, ఒత్తిడి పెట్టిన వాళ్ళు ఎవరో ఆయన పేరు చెప్పు.
మనం చేసినటువంటి క్యాస్ట్ సెన్సెస్కి, మనమే చేసినటువంటి 2011 సెన్సెస్కి ఎక్కడైనా పొంతనుందా? ఆ రోజు 44 లక్షల మంది, 44,50,000 చిల్లర ముస్లింలు ఉంటారు. ఈ రోజు చేస్తే 44,45,000 5,000 మంది చచ్చిపోతారు. ఇంకా ముస్లింల జనాభా పెరగదు. కొత్తగా ముస్లింలకు ఎవరికి పుట్టలే. ఎవరికి చెప్తావు ఈ దొంగ సర్వేలు? ఎవరిని మభ్యపెట్టడానికి ఒక తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ తప్పుడు స్టేట్మెంట్ చేయడం. ఇట్లా చెప్పి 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 కులగణన విషయంలో రేవంత్ రెడ్డి గారు చేసిన పొరపాట్లు ప్రజలందరికీ అర్థమై కులగణన చేస్తే కనీసం కేసీఆర్ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం కూడా చేయలేము.
అంటే రీసర్వేకి మళ్ళీ పెడుతున్నారు కదా కొంచెం చిన్న చిన్న పొరపాట్లు.
నువ్వు పొరపాటు చేసినావు కాబట్టి రీసర్వేకి వచ్చినావు. ఈ రీసర్వేలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్గా లేదని అధిష్టానమే కమిటీ వేసింది. ఆ కమిటీ నివేదిక ఏమిస్తుందో చూడాలి.
42 ఈ మొన్న మీటింగ్లో నేను అన్నది ఏంటంటే 42% రిజర్వేషన్లు మేము బీసీలకు అమలు చేయబోతున్నాం, ఇది నచ్చక మా మీద కుట్ర చేస్తున్నారు బీఆర్ఎస్ బీజేపీ, తర్వాత మెడ మీద కత్తి వేలాడుతుంది కేంద్ర ప్రభుత్వం అంటూ ఆయన చాలా, అంటే మేము చాలా నిబద్ధతతో ఉన్నాం అన్నట్టే మాట్లాడుతున్నారు.
ఆయనకు ఆయన మూర్ఖుడుగా ప్రకటించుకోలేడు కాబట్టి, ఆయనకు ఆయన గొప్పోడుగానే ప్రకటించుకుంటాడు కాబట్టి 42% రిజర్వేషన్ తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆ విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటి ప్రతి చర్యకు మేము మద్దతుగా ఉంటాము. ఆ విషయంలో బీసీ వర్గాల నుంచి కావాల్సినంత మద్దతు ఉంటుంది. ఈ 42 అనేది తాత్కాలిక ఉపశమనమే. మేము ఎంత ఉంటే అంత మా వాటా అనేది అసలైంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి ప్రేమ ఉంది తెలంగాణ పట్ల, ఆయన ఇక్కడ మంచి చేయాలని అనుకుంటున్నానే మాట మీరే చెప్పారు కదా. మరి అంత ఆయన మనసులో మాటను పసిగట్టేటువంటి శక్తి మీ దగ్గర ఉన్నప్పుడు ఈ 42% రిజర్వేషన్ బిల్లు ఇక్కడ పాస్ చేయించి ఆ శక్తివంతుని దగ్గర తీసుకుపోయి మెప్పించి ఈ పని చేసుకొని రా. ఈ పరంపరలో మేమందరం తోడుగా. ఒకవైపు బీసీల రిజర్వేషన్ అమలు చేసే కాడికి వచ్చినప్పుడేమో నరేంద్ర మోడీని దోషి అని మాకు చెప్తున్నావు, నువ్వు పోయి కలిసి వచ్చినప్పుడేమో నరేంద్ర మోడీ గారికి ప్రేమ ఉందని చెప్తా ఉన్నావు. రెండు మాటలు ఎట్లా చెప్పగలుగుతున్నావు ఒకేసారి? అంటే నీకే ఇంటెన్షన్ సరిగా లేదు. 42% రిజర్వేషన్ అమలు కాకపోతే ఏమి జరుగుతుందో ముఖ్యమంత్రి గారికి తెలుసు, అందరికి తెలుసు.